ఓం శ్రీ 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 పరాత్పర యోగీశ్వరులు పరమ పూజ్యులు శ్రీ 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 rajarajeswarananda గురుభ్యో నమః. ఓం శ్రీ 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 రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. సర్వగురుభ్యో నమః. సౌందర్య లహరిలోని 4వ శ్లోకం అర్థం చెప్పుకుందాం. త్వదన్యా పాణిభ్యామభయవరదో దైవతగణాః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయ భయాత్రాతుం ధాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. ఈ శ్లోకానికి ఒకసారి అర్థం వివరించుకుందాం. తల్లి, ఇంద్రాది దేవతల వలె నీవు చేతులయందు వరద అభయముద్రలు ధరించలేదు. ఎందుకంటే నీ పాదాలను ఆశ్రయించిన భక్తులకు భయాలు తొలగిపోతాయి, కోరికలు తీరుతాయి, కోరిన దానికన్నా ఎక్కువ ఫలితం లభిస్తుంది. పరమేశ్వరి చేతులయందు వరదాభయ ముద్రలుండవు, కానీ ఆ దేవిని ఆశ్రయించిన వారికి సర్వాభిష్ట సిద్ధి కలుగుతుంది. అందుకే ఆమె వరద అనబడుతుంది. అమ్మ ఈ జగత్తుకే తల్లి. లలితా సహస్రంలో శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి, శ్రీమత్ సింహాసనేశ్వరి అనే నామం ఉంది కదా. ఈ జగత్తంతటికి మాత అని ఆ నామంలో చెప్పబడుతుంది. అయితే అలాగే వరద అభయ ముద్రలు ధరించిన సర్వదేవతలు ఆమె స్వరూపమే. మనము అమ్మ పాదాల యందు మనసు లగ్నం చేసి ఈ శ్లోకం జపిస్తే నీకు ఏ కష్టం వచ్చినా ఎల్లవేళలా అమ్మ నీకు తోడుగా ఉంటుంది. నీ కోరికలు తీరుస్తూ మోక్షం వైపు అడుగులేయిస్తుంది. అలాగే మన పిల్లలకు ఈ శ్లోకాన్ని నేర్పిద్దాం, అమ్మ తత్వాన్ని తెలియచేద్దాం. మనము మన ఇంటి దగ్గరే మన పిల్లలకి అన్ని జాగ్రత్తలు చెప్తాం, కానీ మనం మన ఇంటి వరకే ఉంటాం కదా. అమ్మ తత్వాన్ని వాళ్ళకి తెలియజేయాలంటే ఈ శ్లోకము వాళ్ళ చేత చదివించి వాళ్ళకి నేర్పించామంటే వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకుంటుంటారు, బయట జాబ్స్ చేస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ శ్లోకం నేర్పించామంటే అమ్మ సర్వాంతర్యామి, అంతటా ఉండే అమ్మ, అమ్మ శక్తి. పిల్లలు ఈ శ్లోకం చదువుకుంటే అమ్మ తత్వం వాళ్ళకి బోధపడద్ది. ఎక్కడున్నా వాళ్ళకి ధైర్యం, ఒక ధైర్యం అంటూ వస్తుంది. మన దగ్గర ఇక్కడే కాకుండా వేరే వేరే దగ్గరికి వెళ్ళి చదువుకుంటూ ఉంటారు కదా, ఆ పిల్లల్లో కూడా మంచి దృఢత్వం, అమ్మ అభయ వరద ముద్రలు, అమ్మ ఉంది మా వెనక అనే ఒక ధైర్యం అంటూ ఉంటదన్నమాట వాళ్ళకి. కాబట్టి ఈ శ్లోకాన్ని పిల్లల చేత చదివిద్దాం. సౌందర్య లహరిలోని 5వ శ్లోకం చెప్పుకుందాం. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంత ప్రభవతి హి మోహాయ మహతాం. ఈ శ్లోకానికి తాత్పర్యం వివరించుకుందాం. తల్లి, వినమ్రులైనట్టి జనులకు సౌభాగ్యప్రదురాలవైనట్టి నిన్ను ఆరాధించి పూర్వము విష్ణువు స్త్రీ రూపమును పొంది త్రిపురాసుర సంహారకుడైన ఈశ్వరుని కూడా కలత పొందించెను. అనంగుడగు మన్మధుడును నీకు ప్రణమిల్లినవాడై రతీదేవి కన్నులచే ఆస్వాదించదగిన శరీరముతో మునుల మనస్సులను మోహపెట్టుటకు సమర్థుడగుచున్నాడు కదా. నీ అనుగ్రహ ప్రసాద గరిమ లోకాద్భుతము కదా తల్లి. సౌభాగ్యము అంటే సకల ఐశ్వర్యములు. ఏమిటి? దుష్టి, పుష్టి, సంపద, సత్సంతానం, సత్సంగం మీద ఆసక్తి, గురువులను దర్శించడం, ఇవన్నీ కూడా సౌభాగ్యాలే. మాంగళ్యం, ముత్తైదువుతనము, ఇవన్నీ సౌభాగ్యాలే. శ్రీహరి అమ్మవారిని ఆరాధించి తను క్షీరసాగర మదనంలో అమృతం ఉద్భవించింది కదా, అప్పుడు దేవతలకు రాక్షసులకు ఆ అమృతాన్ని పంచేందుకు అమ్మవారిని ఆరాధించి అమ్మ రూపు తను తీసుకొని అమృతం దేవతలకు రాక్షసులకు పంచడం జరిగింది. ఆ టైంలో త్రిపురాసుర సంహారం చేసిన ఆ శివుని కూడా ఆ రూపంతో మోహించడం జరిగింది శ్రీహరిని ఆ శివయ్య. ఎవరిని? మన్మధుడును కూడా మసి చేసిన ఆ శివుడినే మోహింపపరిచింది ఆ అందం. అటువంటి అమ్మవారిని ఆరాధించిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మ చిన్న అందము ఇస్తుందంట.
సౌందర్య లహరి, లలితా సహస్రనామ పారాయణం చేసే వాళ్ళను కూడా చూస్తే ఎవరైనా అమ్మ రూపంగానే వాళ్ళు ఉంటారు. ఎందుకని? ఆ జీవ చైతన్యం జడత్వం లేకుండా ఆ జీవ చైతన్యం వాళ్ళ మొహంలో అలా కొట్టొచ్చినట్టు కనపడుతుంటుంది అనమాట. అది అమ్మవారి అనుగ్రహం. ఎందుకంటే నిత్యము అమ్మ శ్లోకాలు వల్లివేస్తుంటారు కదా, ఆ అమ్మ కరుణ వాళ్ళ మీద ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ఒక 9 సార్లు చదువుకుందాం, అమ్మ అనుగ్రహం పొందుదాం. అయితే మన్మధుడు అమ్మవారిని ఉపాసించి ఈ జగత్తునంతా మోహింపజేసే శక్తిని కలిగి ఉన్నాడు. ఎందుకని? అమ్మవారిని ఆరాధించడం వల్ల. మన్మధుడు ఉపాసించిన విద్య ఖాది విద్య, విష్ణువు ఉపాసించిన విద్య హాది విద్య. ఇవి రెండు కూడా శ్రీ విద్యలో ఒక భాగమే. పంచదశి మంత్రం కూడా అమ్మవారి శ్రీ విద్య. పంచదశి మంత్రం జపించింది మన్మధుడు. అంతటి మహిమాన్వితమైన మంత్రం పంచదశి మంత్రం కూడా అమ్మవారి స్వరూపమే. కాబట్టి అమ్మవారు సౌందర్యం అంటే ఆత్మ సౌందర్యం అండి. మామూలు ఇది బాహ్య సౌందర్యం అసలు సౌందర్యమే కాదు. ఆ అమ్మ మనకిస్తుంది, ఆత్మ సౌందర్యాన్ని ఇస్తుంది. అది శాశ్వతం. మన ఆ సౌందర్యం శాశ్వతం. అలాంటి సౌందర్యం కోసం మనము అమ్మని వేడుకుందాం. జై శ్రీమాత్రే నమః.